హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఏ వస్తువులు ఉంటే మీ అదృష్టాన్ని ఏ గ్రహ దోషాలు అడ్డుకోలేవో ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక్క లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. సహజంగా అందరికీ కొన్ని గ్రహదోషాలు ఉంటాయి. ఆ గ్రహదోషాల వల్ల సమస్యలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా కలిసి రాకపోవడం, డబ్బులు వచ్చినా నిలవకపోవడం, అనవసరంగా ఎదుటి వాళ్ళతో గొడవలు అవ్వటం, ఎంత కష్టపడుతున్నా ఫలితం రాకపోవటం, వీటన్నిటికీ కారణం ఏ వ్యక్తికైనా జాతక దోషాలు, గ్రహ దోషాలు ఉంటాయి. అయితే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా సరే ఇంట్లో కొన్ని వస్తువులు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ వస్తువుల ప్రభావం వల్ల మీ అదృష్టాన్ని ఏ గ్రహ దోషాలు ఆపలేవని పరిహార శాస్త్రాల్లో చెప్పారు. ఏ ఇంట్లో అయినా సరే నైరుతి దిక్కులో పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉండాలి. అప్పుడు గ్రహదోషాలు మీ అదృష్టాన్ని ఆపలేవు. కాబట్టి ఇంట్లో అందరూ కూడా నైరుతి వైపు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటో పెట్టుకోండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ఆ డోర్కి లక్ష్మి కుబేరుల స్టిక్కర్ కానీ వాస్తుపురుషుడి ఫోటో అని కూడా బయట మీకు లభిస్తుంది. ఇంట్లో ఎక్కడైనా సరే వాస్తుపురుషుడి ఫోటో ఉంటే కూడా మీ అదృష్టాన్ని ఏ గ్రహ దోషాలు ఆపలేవు. అంతేకాకుండా ఇంట్లో ఉత్తర దిక్కులో ఒక మట్టి కుండ ఉంచండి. ఆ మట్టి కుండలో నీళ్లు పోసి మూత పెట్టండి. వేసవి కాలంలోనే కాదండి, చలికాలంలో అయినా సరే ఇంట్లో ఉత్తర దిక్కులో మట్టి కుండ ఉంచి దానిలో ఎప్పుడూ నీళ్లు ఉండేలాగా చూసుకుంటూ ఒక మూత పెడితే మీకు విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అదృష్టం కలిసి రావటానికి చాలామంది తాబేలు బొమ్మలు ఇంట్లో ఉంచుకుంటారు. అయితే మెటల్ ఫిష్ ఇంట్లో ఉన్నా కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. లోహంతో చేయబడిన చేప బొమ్మలు ఉంటాయి. ఆ లోహపు ఫిష్ బొమ్మ ఇంట్లో పెట్టుకుంటే మీకు పరిపూర్ణమైన ఆయుర్దాయము, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయి. అలాగే పిరమిడ్ ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదండి. పిరమిడ్లో కూడా సిల్వర్ పిరమిడ్ కానీ, ఇత్తడి పిరమిడ్ కానీ, రాగి పిరమిడ్ కానీ వీటిలో ఏదైనా సరే మీ ఇంట్లో ఉంటే అన్ని రకాలైన గ్రహదోషాలు తొలగిపోతాయి. మీకు విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారం చేసే చోట ఉత్తర దిక్కులో లావాదేవీలకు సంబంధించిన క్యాష్ లాకర్ ఏర్పాటు చేసుకోండి.
అలాగే వ్యాపారం చేసేవారు ఎవరైనా సరే ఆ బిజినెస్ పార్ట్ మొత్తం కూడా బ్రైట్గా లైటింగ్ ఉండేలాగా చూసుకోండి. కొన్ని చోట్ల షాప్కి వెళ్ళినప్పుడు లైటింగ్ పెద్దగా ఉండదు. లైటింగ్ పెద్దగా లేకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు, వ్యాపారం సాగదు. కాబట్టి మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ షాపులో బ్రైట్ లైటింగ్ ఉండాలి. అలాగే క్యాష్ లాగా అనేది ఉత్తర దిక్కున ఉండాలి. అప్పుడు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కానీ ఇంట్లో మాత్రం ఎవ్వరు ఇల్లు తుడిచేటువంటి కర్ర ఉంటుంది కదా, ఇల్లు తుడిచే స్టిక్ కానీ చెప్పులు కానీ ఇవేవి కూడా మెట్ల కింద ఉంచకండి. ఎవరింట్లో అయినా సరే మెట్ల కింద చెప్పులు ఉంచినా, మెట్ల కింద షూస్ ఉంచినా, మెట్ల కింద ఇల్లు తుడిచేటువంటి ఆ కర్ర ఉంచినా కూడా మీకు దరిద్రం పడుతుంది. గ్రహ దోషాలు ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ నియమాలు పాటించండి. ఏకమైన వస్తువులు ఇంట్లో పెట్టండి. మీ అదృష్టాన్ని ఏ గ్రహ దోషాలు ఆపలేవు. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.